హాయ్ అండి.
హాయ్.
బిగ్ బాస్ తర్వాత ఏంటి పరిస్థితి? బాగా ఫుల్ ఖుషిగా ఉన్నారు.
<laughs> ఎందుకు ఖుషి? I'm all good. Yeah, everything is going good.
Offers ఎలా ఉన్నాయి బిగ్ బాస్ తర్వాత?
గుడ్ అండి, గోయింగ్ ఆన్. అంటే ఏది ఇంకా పర్టికులర్గా ఏది ఒప్పుకోలేదు, ఏది సైన్ చేయలేదు.
ఏం చేస్తున్నారు?
But yeah, I'm looking for good one అనమాట. సో డెఫినెట్గా మీ అందరి కోసం చేస్తున్నాను ఫాస్ట్గా.
అంటే ఈ మధ్య ఒక వీడియో బాగా ట్రోల్ అవుతుంది, నాకు బ్లాక్గా ఉన్న హస్బెండ్ వస్తే బాగుంటుంది అని.
<laughs> ఓకే. ఓ అదా, ఓకే. అంటే what I meant was, అంటే నాకు డస్కి,
నిజంగానే బ్లాక్ ఉన్న వాళ్ళు ఇష్టమా మీకు?
అవునండి, నాకు డస్కీ వాళ్ళంటే చాలా ఇష్టము. బట్ సో నేనేమనుకున్నానంటే, నాకు ఎవరైనా అంటే విత్ గుడ్ హార్టెడ్ పర్సన్, అంటే వాడు ఎట్లా ఉన్నా, ఎంత నల్లగా ఉన్నా, ఎంత తెల్లగా ఉన్నా, ఎంత పిచ్చిగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, మంచి మనసు ఉంటే చాలు అని చెప్పి చెప్పిన దాన్ని మీరు వేరేలాగా తీసుకున్నారు. <laughs> So yeah, that is what. And యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా డస్కీ స్కిన్ అంటే నాకు చాలా ఇష్టము.
అంటే బ్లాక్ ఎందుకని బ్లాక్ ఉన్న వాళ్ళు ఇష్టం అండి?
తెలియదండి, I don't know. Black ఉన్న వాళ్ళంటే ఇష్టం అని నేను చెప్పలేదు. అంటే నాకు డస్కీ స్కిన్ అంటే ఇష్టము. నాకు ఇట్లా కొంచెము ఇట్లా తెల్లగా ఉండే అబ్బాయిలు అంటే నచ్చరు. కొంచెం డస్కీగా, కొంచెం మ్యాన్లీగా, కొంచెం ఇట్లా బియర్డ్ అండ్ ఆల్ అట్లా ఉంటే ఇష్టం అని చెప్పి చెప్పాను. దాన్ని వేరే రకంగా ట్రోల్ చేస్తుంటే I'm sorry, I didn't mean that. Okay.
అంటే అందరూ మహేష్ బాబు లాగా ఉండాలని కోరుకుంటారు కదా అమ్మాయిలు అందరూ, మీరు చాలా డిఫరెంట్ గా కోరుకున్నారు కదా అని.
అందంతో ఏం చేసుకుంటామండి, ఇదంతా మట్టి, this is all soil, ఇది వెళ్ళిపోతుంది. మనసు ఉండాలండి, మంచి మనసు ఉండాలి, మహారాజు అంత మనసు ఉండాలి, వాడు చక్కగా చూసుకుంటాడు. అందంతో పని లేదు అమ్మాయిలు, నేను చెప్తున్నా మీకే. So never go for looks, just go for good heart forever. మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు, ఓకేనా?